ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి.
ప్రిస్కిల్లా, అకుల, నేను వందనం చెల్లిస్తున్నాను. ఎందుకు వందనం చెల్లిస్తున్నాను తెలుసా? చదువు. ఆహా కాదు, చదువు కింద.
వారు నా ప్రాణము కొరకు
వారు నా ప్రాణము కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికైనా వెనుకాడలేదు.
తన ప్రాణములను ఇచ్చుటకైనా ఇచ్చిరి.
అర్థమవుతుందా? ఇక్కడ పౌలు గారు పదే పదే ఇద్దరు ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుతున్నారు, అకుల, ప్రిస్కిల్ల. అకుల అనేవాడు ఎక్కడికి సంబంధించిన వాడు అంటే ఈయన ఒక యూదుడు. వీళ్ళందరి పని ఏంటంటే డేరా కుట్టుకునే వాళ్ళు. డేరా అంటే తెలుసు కదా, టెంట్ కుట్టుకునేటోళ్ళు. ఈ టెంట్ కుట్టుకునేటోళ్ళతో పాటు పౌలు గారు కూడా వచ్చి ఆయన కూడా అదే వృత్తి వచ్చు కాబట్టి ఆ టెంట్ కొట్టుకుంటా వాళ్ళతో ఉండడం స్టార్ట్ అయ్యాడు. ఆయన ఇంట్లోనే ఆయనకు సేవ చేశారు. ఎవరింట్లో? అకుల ప్రిస్కిల్ల ఇంట్లో. ఎవరికి సేవ చేశారు? పౌలు గారికి. పౌలుతో పాటు ఉన్న శిష్యులకు. ఆ ఇంట్లోనే సంఘాన్ని తయారు చేస్తున్నారు వాళ్ళందరూ. సంఘాన్ని తయారు చేసి అక్కడ సంవత్సరము అంతా ప్రతి వారికి వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఆతిథ్యం ఇచ్చారు. పదే పదే పౌలు గారికి చంపాలనుకున్న రోమ సైన్యములు ఎప్పుడైతే పౌలుని చంపాలనుకున్నారో ఆ సమయంలో వీళ్ళు తన ప్రాణాన్ని ముందు పెట్టారండి. ఆలోచించండి, భార్య భర్తలు ఇద్దరు. ఈరోజు భర్త ఒక మాట మాట్లాడితే భార్య ఇంకొక మాట మాట్లాడుతుంది. భార్య ఒకటి చెప్తే భర్త ఒకటి చెప్తాడు. భర్త ఇలా చేద్దామంటే భార్య ఇలా చేద్దామంటుంది, భార్య ఇలా చేద్దామంటే భర్త అలా చేస్తున్నాడు. కానీ వీళ్ళిద్దరికి దేవుడు ఏమంటున్నాడు తెలుసా? పౌలు గారు ఏమంటారు తెలుసా? వీళ్ళు నా ఇద్దరు జత పని వాళ్ళని చెప్తున్నాడు అండి. హల్లెలూయా. ఈ రోజు మీరు ఎవరికైనా సేవకులకు జత పని వారుగా ఉన్నారా చెప్పండి? దేవుని సేవ చేస్తున్న సేవకులకు జత పని వారుగా మీరు ఉన్నారా? దేవుడు ఎంత స్పష్టంగా చెప్తున్నాడంటే, ఇక్కడ పౌలు గారు ఎంత స్పష్టంగా చెప్తున్నాడంటే, వీళ్ళు నా కొరకు తన ప్రాణాన్ని అడ్డం పెట్టుకున్నారండి. ఈరోజా సేవకుడు రోగంతో మూలకు పడిపోతే చూడడానికి కూడా రాని సంఘస్థులు ఉన్నారండి. సేవకులకి ఏమైనా బాధ అనిపిస్తే వాళ్ళ కొరకు ఏదైనా చెయ్యాలనే ఆశ కూడా తపన కూడా లేని సంఘస్థులు తయారైపోయారు ఈ కాలంలో. కానీ అకుల అకుల ప్రిస్కిల్ల ఇలా లేరు. వీళ్ళు ఏం చేశారు తెలుసా? తన సేవకుని కొరకు తన ప్రాణాన్ని అడ్డం పెట్టారండి. ఎవరికి? దేనికోసం? కాపాడడానికి. ఒకవేళ వీళ్ళ జీవితం ఒకవేళ మనం చదివితే అపోస్తుల కార్యం పద్దెనిమిదో అధ్యాయంలోకి వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు. పద్దెనిమిది అధ్యాయంలో మనం ఒకటి నుంచి ఆరు వచనాలు చదివితే మనకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది వీళ్ళు ఎవరు, వీళ్ళ జీవితం ఏంది, ఎక్కడికి సంబంధించిన వాళ్ళు, భార్య భర్తలు ఇద్దరు కలిసి దేవుని పనిలో ఎంత శ్రద్ధగా పని చేశారంటే ఎంత శ్రద్ధగా పని చేశారంటే పౌలు గారు పదే పదే గుర్తు చేసుకున్నారు వాళ్ళు. ఈ రోజు ఏ సేవకుడైనా మీ కుటుంబం గురించి పట్టించుకుంటున్నాడా? బా పలానా కుటుంబం అండి, పలానా కుటుంబం అండి, పలానా కుటుంబం అండి, సంఘంలో ఎంత పనిచేస్తారు తెలుసా? సంఘానికి క్రమము తప్పకుండా వస్తారని తెలుసా? ఈ రోజు దయాకర్ అన్న గనక మీ గురించి మాట్లాడాలంటే ఏం మాట్లాడాలి చెప్పండి? ఈ రోజు ఈ సంఘానికి టైంకి ఎవరు వస్తున్నారు అని చెప్తే నేనేం సమాధానం ఇవ్వగలుగుతాను? ఈ ఈ రోజు సంఘంలో ఈ పనులు చేస్తున్నారు అని చెప్తే నేనేం చెప్పగలుగుతాను? ఈ రోజు సంఘంలో దయాకర్ అన్న కానీ మామకు కానీ మాకు కానీ ఏమైనా జరిగితే మా కొరకు నిలబడడానికి ఎంతమంది ఉన్నారనేది ఈ రోజు దేవుడు ప్రశ్న అడుగుతున్నాడు మీకే. అకుల ప్రిస్కిల్ల వీళ్ళిద్దరు మాకు చేయాలని మేము ఏం చెప్తలేము, కానీ అది ప్రేమ రావాలి. నిత్యము ఆలోచించే వాళ్ళు. చిన్న చిన్న సేవకులు ఒక్కొక్కరు తన కుటుంబము వదులుకొని ఏదో గ్రామంలో పోయి అక్కడ సువార్త ప్రకటిస్తూ ఉంటే ఆ సువార్త ప్రకటిస్తున్న సేవకులకు ఒక కుటుంబం ఏర్పాటు పడుతుంది. ఆ కుటుంబమే సంఘము. ఆ సంఘమే అతనికి వ్యతిరేకంగా అయితే పరిస్థితి ఏంటి? ఈరోజు ఎంతమంది సేవకులు పాపం తన జీవితాలను పోగొట్టుకుంటున్నారండి, ఎవ్వరు లేక. అంతేనా? అంతేనా? వీళ్ళు భార్యాభర్తలు ఏం చేస్తున్నారు తెలుసా? పౌలు గారి కోసం నిలబడ్డారు. పౌలు గారు పదే పదే వీళ్ళని గుర్తు చేస్తున్నాడంటే పౌలు గారు వీళ్ళ జీవితాన్ని చూడలేదా? పరీక్షించలేదా? పరీక్షించలేదా? వీళ్ళ దాంపత్య జీవితం ఎలా ఉంటుందో, వీళ్ళు ఎలా మాట్లాడతారో, వీళ్ళు ఎలా వాళ్ళ ఇంట్లోనే కదా ఉన్నారు, పెయిన్ గెస్ట్ గా వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. ఈ రోజు మనం ఏం చేస్తామండి? ఒకరింటికి ఒకరింటికి పోతే కనీసం పలకరు కూడా పలకరు, ఒకరింటికి పోతే కనీసం మాట కూడా మాట్లాడరు, ఒకరింటికి వెళ్తే కనీసం నీళ్ళు కూడా ఇవ్వరు. ఈరోజు మీ ఇద్దరిని చూసి, భార్య భర్తలను చూసి ఎవరైనా సరైన మార్గంలో పోతున్నారని గర్వంగా చెప్పగలుగుతారా? మా ఇంట్లో ఎప్పుడు కొట్టుకొని వస్తామండి, పనుకొని వస్తామండి. పిల్లలు అమ్మ నాన్న దేవుళ్ళో ఉన్నారు. ఒక భక్తుడు చెప్పిన మాట ఏంటిదంట తెలుసా? అయ్యగారు, పలానా సంఘము, ఆ సంఘంలో పలానా వాళ్ళు చాలా మంచిగా ఉంటారు, వాళ్ళు దేవుని కొరకు బాగా చేస్తారు, బాగా కానుకలు ఇస్తారు, వాళ్ళు దేవుని కొరకు ఏ ఆసక్తికరమైన పని చేస్తారు అని చెప్పగానే, నువ్వు మంచి సేవకుడువా, చెడు సేవకుడువా, గొప్ప సేవకుడువా, నార్మల్ సేవకుడువా, నువ్వు బాగా ఇచ్చే వ్యక్తివా, ఇవ్వని వ్యక్తివా, నువ్వు బాగా సంఘంలో కష్టపడుతున్నావా, కష్టపడతలే, ఇవన్నీ చూడరు. ఆ సేవకుడు ఏమన్నా ఐదు రోజులు వాళ్ళతో ఉంటానన్నాడు. ఐదో రోజు దీంతో అర్థమైపోతుంది. ఈరోజు క్రైస్తవుడా, దేవుడు నిన్నే ఈ ప్రశ్న అడిగా అనుకో, నేను నా సేవకుడిని మీ ఇంట్లో మూడు రోజులు పంపిస్తున్నామని చెప్తే మీరు ఎలా ఉంటారు?
అర్థమవుతుందా? ఈ రోజు మనం అందరము ఒక లాగా బతికి ఈడ మనము దేవుని దగ్గరకు వచ్చి ఓ హల్లెలూయా అని చెప్తే కాని పని. నీ దేవుడు నీకు ఒకటే అడుగుతున్నాడు, నీకు ఒక జత ఇచ్చాను, జత ఇచ్చాను. జత ఎందుకు ఇచ్చాను తెలుసా? దేవుని పనిలో మీరిద్దరు జతగా పని చేయాలి. ఒకసారి ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఏం జరిగిందంటే ఆ కుమారుడు అంట, తండ్రి వచ్చి చెప్పిండట, ఇదిగో దేశమంతా యుద్ధానికి వెళ్ళిపోతున్నారు, నేనుంటే బాగుండను, సో నేను కూడా దేశానికి వెళ్తున్నానన్నా, బిడ్డ నువ్వు జాగ్రత్త, పొలం చూసుకో, అమ్మని చూసుకో అని చెప్పాడు. అలాంటి సమయం ఉండేది. అలాంటప్పుడు ఈయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత బయట ఒకడు వచ్చి చూస్తున్నాడు. చూసి ఏమంటున్నాడంటే, ఏమయ్యా పొలంలో ఇంత పని చేస్తున్నావు, మీ అయ్య ఏడంటే మా నాన్న యుద్ధానికి వెళ్ళాడు. మరి మీ అమ్మ ఏం చేస్తుందంటే, మా అమ్మ మా నాన్న కోసం ప్రార్థన చేస్తుంది. జత పని, జత పని. ఆడవాళ్ళు భర్త కొరకు ప్రార్థన ఎందుకు చేయాలి అని అంటే నీ భర్త పని మీద ఉన్నాడు కాబట్టి. ఈ రోజు ఎవరైనా ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారా? తల్లిదండ్రులు బాగుంటే పిల్లలు బాగుంటారు, పిల్లలు బాగుంటే తల్లిదండ్రులు బాగుంటారు. ఎవరిని చూసి ఎవరు బాగుంటలేరు, మిమ్మల్ని చూసి మీ పిల్లలే చెడిపోతున్నారు. జత పని ఎక్కడుంది? జత పని ఈరోజు ఈ రోజు పిల్లలను వదిలేస్తున్నారు. పిల్లలు ఏడ తిరుగుతారో, వాడు ఎక్కడ తిరుగుతున్నాడో నీకు తెలీదా? నీకు అన్ని తెలుసు. నువ్వు ఎక్కడ ఉంటున్నావు నీ పిల్లలు తెలీదా? నీకు తెలుసు. కానీ వాళ్ళు చేసే ప్రతి నీచమైన పనులను కవరింగ్ చేసుకుంటా ఉంటారు. తండ్రి వెనకలికెళ్ళి తన్నాలని చూస్తాడు, ఎన్నోసార్లు చెప్పాలనుకుంటారు, పిల్లలు చెడిపోతున్నారు అని అంటే లేదు నా కొడుకు మంచోడు అంటాం మనం. ఎవరండి, ఎవరిని ఎవరు మోసపరుచుకుంటున్నారు? మన స్వార్థం కొరకు మన పిల్లల్ని ఈ రోజు నాశనం చేసుకుంటున్నాం మనం. అకుల ప్రిస్కలు వీళ్ళు ప్రిస్కిల్ల వీళ్ళిద్దరూ దేవుని కొరకు జత పనిగా ఉన్నారు. ఈ రోజు మీరు ఉన్నారు, ఒకరే ఉన్నారు, మీతో పాటు జత భాగ్యస్వామి లేడు. నా బాధ అదే అండి, నా బాధ అదే. పిచ్చి కుక్కలాగా రోడ్ల మీద తిరిగినప్పుడు, తాగి తందనాడినప్పుడు నా కొరకు నా భార్య ఎంత ఏడ్చిందో నాకు ఒకటికే తెలుసు. ఆమె పడిన ఇబ్బంది ఏందో నాకు బాగా తెలుసు. మీరు పడుతున్నారా మీ భర్త కొరకు ఇబ్బందులు? బాగా ఏడానే పోలే తాగిపోతాను నాకేందని అంటున్నారా? ప్రార్థనలు లేదా మీ కొరకు? మీ భర్త కొరకు మీరు ప్రార్థన చేయలేరా? కూర్చొని ప్రార్థన చేయలేరా? మీ పిల్లలు ఎక్కడో ఉన్నారు, ఎక్కడో వ్యాపారానికి వెళ్ళారు, వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నారా? వెళ్ళిపోయిన వాడు హ్యాపీగా టీవీ ఆన్ చేసుకొని మూడు పూటలు పురుసత్తుగా టీవీ చూసుకుంటూ కూర్చుంటున్నారా? కరెంటు పోతే తిట్లు, లేదండి. జీవితాన్ని సీరియస్గా తీసుకురా. ఇంకా ఎంతవరకు సరదాలు గడిపేస్తా ఉంటాం మనం? అరే ఒక తల్లి లేని కొడుకు అడగండి, అమ్మ బాధ ఏంటో తెలుస్తుంది ఆయనకు. చిన్నపిల్లలకి పాపము, వాళ్ళకు తల్లి లేకపోతే ఆ పిల్లల్ని అడిగారు, అరే మీ అమ్మ నేను ఎప్పుడైనా పోషించిందా అంటే మా అమ్మ ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఒకసారి కర్నూలులో అనిల్ కుమార్ మినిస్ట్రీలో ఇలానే జరిగింది. అనిల్ కుమార్ మినిస్ట్రీలో నేను ఉన్నప్పుడు కర్నూలులో మన్నా చర్చ్ ఉంది, చర్చ్ ఉంటుంది.
ఆడ మన
ఆ మన్నా చర్చిలో మేము ఇలానే ఉన్నాము. రాత్రిపూట ఆ చర్చిలో శుక్రవారం ప్రార్థన ఉంటే అలానే మేము అందరం కలిసి అందరూ పోయి ప్రార్థన చేసుకున్నాం. వెనకాల అనాథాశ్రమం ఉంది ఆ మన్నా చర్చ్ వాళ్ళదే. చిన్న చిన్న పిల్లలండి, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పిల్లలు, నాలుగు ఐదు సంవత్సరాలు ఇంత చిన్న చిన్న పసిపిల్లలు పాపం పిల్లలంటే మాకు కూడా కొంచెం జాలి అనిపించింది. కానీ స్టోరీలు తెలీదు, స్టోరీలు తెలియదు ఏం జరిగింది. ఒక చిన్న బాబు, ఆ బాబుకి నేను ఎందుకో క్యాజువల్గా అడిగేసిన, అరే మీ అమ్మ ఏం చేస్తుందిరా అంటే మా అమ్మ చనిపోయిందన్న. ఎందుకు చనిపోయిందిరా అంటే మా నాన్న గొడ్డలతో నరికిండు అన్నాడు. మరి మీ నాన్న ఎక్కడ అంటే మా నాన్నని చంపేశారు అన్నాడు. ఆ బాబుకి అమ్మ ప్రేమ తెలీదు, నాన్న ప్రేమ తెలీదు, అనాథగా అనాథగా ఉన్నాడు. ఆయనకి ఏది పెడితే తింటున్నాడు, ఏది ఇస్తే అది తింటున్నాడు, పడుకోరా అంటే పడుకున్నాడు, కూర్చోరా అంటే కూర్చుంటాడు, స్కూల్కి వెళ్ళరా అంటే స్కూల్కి వెళ్తాడు. ఈరోజు మన పిల్లల్ని దున్నపోతుల్లాగా మేపుతున్నాం మనం. ఎంత పెడుతున్నామంటే పిల్లలకి అమ్మ నాన్న కష్టం కూడా అర్థం కాని పరిస్థితి అయిపోతుంది ఈరోజు. ఏం చేస్తున్నావు కొడుకు? ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు? ఇదంతా మాదే. ఇదా నువ్వు మాట్లాడేది? తల్లిదండ్రులు లేని పిల్లల పరిస్థితి ఏంటిది? భర్త లేని భార్య పరిస్థితి ఒకసారి ఆలోచించాడు, ఆలోచించాడు ఒకసారి ఎలా ఉంటుందో. భర్త లేని భార్య గురించి ఆలోచించాడు. ఈ రోజు భర్త ఉంటే కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, అన్ని చేస్తున్నాము. రేపైనా లేకపోతే ఒక్కొక్కడికి ఉంటుంది సినిమా. భర్త కూడా అంతే. రేపు ఇప్పుడు భార్య మీద పెద్ద డాగులు వేస్తున్నాడు కదా, ఇయ్యంగానే షర్ట్లు ఇసిరేసి అన్నం పట్టు, ఉతుకు, అది చెయ్యి ఇది చెయ్యి అంటున్నాడు కదా, రేపు ఆమె పోతే అప్పుడు అర్థమవుతుంది వీనికి. పిల్లలు కూడా అంతే. అమ్మ నాన్న ఈరోజు అన్ని తెచ్చి పెడుతున్నారు, రేపు ఇద్దరిలో ఒక్కడు కూడా పోయిందనుకోండి, ఎవరండి పోషిస్తారు వాళ్ళని? పాపం ఎవరు పోషిస్తారు? మీరు పోషిస్తారా? నేను పోషిస్తానా? దేవుడు లేడా మనకు దిక్కు? దేవుడు కదా అందరికీ దిక్కు. ఒక విధురాలు అడగండి పరిస్థితి ఏంటిదో. మా అమ్మ నేను చూస్తాను, కళ్ళ ముందు చూస్తాను మా అమ్మను నిలబడ నిలబడి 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 అలానే కళ్ళు తిరిగి టపాను పడిపోయేది. నాన్న చనిపోయిన తర్వాత ఒక నాలుగు సంవత్సరాలు లేకిన మా అమ్మతో ఎప్పుడు ఎప్పుడు చూసినా మా అమ్మకు బీపీ లేనిది, సడన్ గా లో బీపీ అయింది మా నాన్న చనిపోయిన రెండో వారానికి.
ఇంటికి వచ్చేటప్పుడు గాయాలతో తిరిగి వచ్చిన అమ్మను హాస్పిటల్ చూపెట్టడానికి ఆ డాక్టర్ పాపం ఆయన వస్తా వస్తా ముగ్గురికి ట్రీట్మెంట్ చేసిండు. అలానే ఫోటో చూసేది మా నాన్న ఫోటో చూసుకుంటా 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 డవాన్ పడిపోతుండే, లేని వాళ్ళు ఇవ్వకపోతుండే. మా అమ్మ ఎంత కష్టపడింది, ఏ తల్లి ఎంత కష్టపడుతుందో వాళ్ళకు మాత్రమే తెలుసు. భర్త లేకపోతే ఆ ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో వాళ్ళకు మాత్రమే తెలుసు. భార్య లేని భర్తలు ఎంతమంది ఎన్ని విధాలుగా తన పిల్లలు చెప్తారు తెలుసా? అరే అమ్మ అంటే ఇలా ఉంటుండేరా, అమ్మ అంటే ఇలా ఉంటుండేరా, అమ్మ లేకపోతే కదరా మీరు ఇట్లా తయారయ్యారని చెప్తా ఉంటారు. ఎందుకమ్మా మనకి ఆ భయం అనిపిస్తలేదు? ఈ అకుల ప్రిస్కిల్ల వీళ్ళిద్దరు దేవుని పని కొరకు జత పనిగా దేవుని కొరకు పనిచేశారండి. మనకి ఎందుకు భయం అనిపిస్తలేదు? మనకి ఎందుకు ఆ గుండె సరిపోవట్లేదు? మనకు ఎప్పుడు చూసినా ఆ టీవీ, ఆ జబర్దస్త్, ఇంకా దరిద్రం ఒకటి స్టార్ట్ అయింది, ఒక బిగ్ బాస్ అనేది. దీన్ని చూసి చూసి వస్తున్నారు జనాలు. క్రైస్తవ ఆడవాళ్ళని, పనిపడలేని ఆడవాళ్ళంటే వీళ్ళకు నేను ఎప్పుడు చూసినా బిగ్ బాస్లు, ఆ సీరియల్, ఆ భయం అనిపిస్తుంది కదా. ఒకసారి టీవీ చూస్తే వస్తే గుండె కూడా చచ్చిపోతే పరిస్థితి ఏంటి ఇదని. పురుషులు దిక్కుమాలిన పురుషులు తయారయ్యారు ఈ కాలంలో. దేవుడు అంటే భయం లేదు, ఇష్టం ఉన్న ప్రకారంగా సంఘాన్ని వదులుకొని బయట షికార్లకు తిరుగుతూ ఉంటారు. అమ్మ నాన్న ఇద్దరు ఇద్దరు చర్చికి వస్తే పిల్లలు ఏడున్నారో తెలియదు, రోడ్ల మీద. నెల్లూరులో ఈరోజు పొద్దున బీబీసీలో జరిగిన సంఘటన. నెల్లూరులో భర్త ఆటో నడిపిస్తాడు. ఏం నడిపిస్తాడు? భర్త ఆటో నడిపిస్తాడు. తల్లి కూలి పనిచేస్తుందో పొలం పనిచేస్తుందో మొత్తానికి. పాపకు ఏమొచ్చింది? ట్యూమర్ వచ్చిందంట. ఏమొచ్చింది? బ్రెయిన్ ట్యూమర్ వస్తే ఆ సమయంలో ఆ పాపను హాస్పిటల్ తీసుకుపోవాల్సిన తల్లిదండ్రులు ఉండనమ్మా ప్రార్థన చేపిస్తాను అని ప్రార్థన చేసిర్రు. చేసిన తర్వాత పది రోజులు బాగుందంట, పద్నాలుగో రోజు చచ్చిపోయింది పాప. ఎక్కడండి సమాజం ఎక్కడ పోతుందండి నాకు అర్థం కావట్లేదు. మూఢనమ్మకాలు లేవు మన దాంట్లో. దేవుడు ఏమన్నాడు? వైద్యం తీసుకోవద్దని ఎక్కడని చెప్పిండ దేవుడు? ఎవరికి అవమానం? ఈ రోజు బీబీసీ వాడు మూతికడ మైక్ పెడితే ఆ ఊర్లో ఉన్న గల్లీ చిల్లర పిల్లలు ఏమంటున్నారు తెలుసా? ఈ సేవకుడు అంతే. ఎవరు అవమానం? ఎవరికి అవమానం? ఎవరికి అవమానం చెప్పండి? సేవకునికి అవమానం కాదా? దేవునికి అవమానం కాదా? సంఘంలో వస్తున్న వాళ్ళందరికీ అవమానం కాదా? ఆమె ఏమంటుంది తెలుసా? అయ్యా ఆ పాస్టర్ గారు చెప్పాడు ఆ రోజు బాగుండే, దాని తర్వాత హాస్పిటల్ తీసుకోవాలి. హాస్పిటల్లో డాక్టర్ ఏమంటుందంటే ఆమె క్రానిక్ డిసీజ్ తో ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుందంట, లోపల ముదిరిపోయాడు భర్త, పాప చనిపోయింది. భర్త ఏమంటాడు కదా, నా కూతుర్ని చర్చిని తీసుకొని వచ్చిన చంపేసి.
ఆ పాస్టర్కి మైక్ ఇచ్చి మా మాట్లాడితే పాస్టర్ ఏం మాట్లాడంటే, మేము ఏం చేయలేదండి, మాకు తెలియదు, మేము ప్రార్థన చేసినాం, అంతా సెట్ అయిపోతే భోజనాలు పెడుతున్నారు, మేము దా భోజనాలు పెడుతున్నారు, దానికి ఏమంటారంటే మేము అందరం ప్రార్థన చేసినాం. సేవకులు ఏంటండి ఎంత దారుణంగా మారిపోయారు, నాకు అర్థం కాదు. ఈ రోజు వాళ్ళను, ఆ దాంపత్యులను ఊరంతా చూస్తలేరా? భార్య భర్తలను దేవుని అవమానపరుస్తున్నారా లేదా చెప్పండి. ఆ మీకు నేను అందరికి ఒకటే మాట అంటాను, మీకు ఏదైనా రోగం వస్తే దయచేసి ప్రార్థన చేసి హాస్పిటల్స్కి వెళ్ళండి, దయచేసి హాస్పిటల్కి వెళ్ళండి. దేవుడు అద్భుతం ఎప్పుడు చేస్తాడు తెలుసా? నేను డాక్టర్ దగ్గర పోను, దేవుడు అద్భుతం చేస్తే కాదు. ఎక్కడ చేత కానప్పుడు, ఎవరి చేత జరగనప్పుడు అప్పుడు నా దగ్గర రా, నేను చేయకపోతే అప్పుడు చెప్పండి. అబద్ధాలలో ఉండకండి, భ్రమలో ఉండకండి. నేను భ్రమ పరచను ఎవరికి. నీ ఆరోగ్యం కాపాడుకో, హాస్పిటల్ పో, ట్రీట్మెంట్ చేసుకో, అక్కడ కూడా జరగకపోతే దేవుడు ఉన్నాడు. అంతేకాని ప్రతి దానికి గాల్లో దీపం పెట్టి దేవుడా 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 అంటే కానీ కాని పని దేవుడు దేవునికి అవమానం అండి, దేవునికి అవమానం ఇది. దేవుడు అంటాడు, నేను జ్ఞానం ఇచ్చాను, తెలివి ఇచ్చాను, మందులు కనిపెట్టించినాను, అన్ని చేసేసినాను, తీసుకోనికి నీకే నొప్పి, తిననీకి. మనుషులతో కాని సమయంలో దేవుడు దిగొస్తాడండి మన కొరకు. అది మర్చిపోతున్నాం. ప్రతి చిన్న దానికి అద్భుతాలు అంటాం మనం, అది కాదు. మనిషికి జరగనిది ప్రపంచంలో ఇంకా సమాధానం లేదు అన్నప్పుడు ఆయన సమాధానం దిగుతుంది. తను చేయాల్సిన పని ఏంటి తెలుసా? ప్రార్థన పూర్వకంగా వెళ్ళాలి. ఎవరు అవమానపరుస్తున్నారు ఈరోజు? పొద్దున చూస్తే అరవై వేల మంది చూసిరండి ఆ వీడియో. అరవై వేల మంది, అరవై ఆరు వేల ఎంతనో, ఆరు వేల మందికి మన దేవునికి అవమానం ఉందా లేదా చెప్పండి? ఏం ఇప్పుడు ఆమె ఏంటో పాస్టర్ గారితో ఏమంటలేదండి. ఇప్పుడు ఈయన పాస్టర్ని భయంకరంగా తిడుతున్నాడు వీడియోలో. అక్కడ ఉన్న ఎవరో ఒకడు ఏమంటాడు తెలుసా, వీళ్ళందరూ ఇట్లా చేసుకొని ఏం చేస్తున్నారు, భక్తి ఉండాలి, దేవుడు ఎవరు అన్నాడా ఇవన్నీ చేయొద్దని చెప్పి ఇంకొకడు చెప్తున్నాడు బయటోడు, తెలుగునోడు. దేవుడు అంటే తెలుగునోడు. అవమానం ఎవరికి? ఎవరికి అవమానం? ఈరోజు ఇలాంటి ముసుగుల్లో చాలా మంది ఉన్నారండి. అందుకే అంటాను, వైద్యం తీపించుకోండి, వైద్యం చేపించుకోండి, జరగనప్పుడు దేవుడు చేస్తాడు. అంతేకాని వైద్యాన్ని మాత్రం వదులుకోవద్దు దయచేసి.
అకుల ప్రిస్కిల్ల వీళ్ళు దేవుని కొరకు నిలబడ్డారంట. ఎంత నిలబడ్డారంటే కనుక పౌలు గారు ఎక్కడో ఉండాల్సి వాళ్ళ కోసం లెటర్ రాస్తున్నాడండి. లెటర్ రాసి ఏమన్నా తెలుసా, వీళ్ళిద్దరు చేత పని వాళ్ళు మళ్ళీ ఎంతగా సేవ చేసిర్రో, ఎంతగా ఆయన కొరకు వీళ్ళు ముందుకు ముందుకొచ్చారో, వీళ్ళిద్దరి భార్య భర్తల జీవితము ఎంత హ్యాపీగా ముందుకెళ్ళిందో మీరు ఊహించుకోవాలి. ఈరోజు భార్యతో చక్కగా ఉండము, భర్తతో చక్కగా ఉండము, ఇద్దరు ఒకరంటే ఒకరికి పడదు, కానీ మేము దేవుళ్ళో ఉన్నామని చెప్తున్నాం. భర్తను కూడా మార్చలేని భార్యలు అయిపోయారు ఈ కాలంలో, భార్యను మార్చలేని భర్త అయిపోయారు ఈ కాలంలో. ఒకరికే ఒకరు మార్చలేకపోతున్నామంటే ఇంకా మిమ్మల్ని మేమే మారుస్తాం, అంతేనా కాదా చెప్పండి? కాదు. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలు తల్లిదండ్రులు మార్చాలా మార్చొద్దా? పిల్లలే తల్లిదండ్రులు పిల్లలే మారనప్పుడు బయట ఎవరు మారుస్తాడు వచ్చి? ఎవరైనా మారుస్తారా? దేవుడు ఎంత స్పష్టంగా మనకు చెప్తున్నాడండి. అకుల ప్రిస్కిల్ల జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. పది మంది వాళ్ళు చేసిన పనిని బహుశా ఈరోజు బైబిల్లో మూడో నాలుగో సారి ఉన్నాయేమో, కానీ ఎంతమంది వీళ్ళిద్దరిని ఆదర్శంగా, ఎంతమంది సేవకుల మధ్యలో వీళ్ళ గురించి మాట్లాడబోతున్నారు? ఆ చరిత్రను నిలబడిపోయారు కదా ఈరోజు. ఈ రోజు వాళ్ళు చేసిన పని మీతో మాట్లాడుతున్నారంటే బైబిల్లో వాళ్ళు గొప్ప చరిత్రను సృష్టించారు కదా. భార్య భర్తలుగా ఒక గొప్ప చరిత్ర సృష్టించారు. ఈరోజు భార్య భర్తలు సేవకులుగా ఉండి ఏమి చేయలేకపోతున్నారండి, ఏమి చేయలేకపోతున్నాం మనం. చాలా పెద్ద పెద్ద సేవకులు చూడండి విడాకులు తీసుకొని బ్రతుకుతున్నారు. సేవకులు విడాకులు చేసుకొని బ్రతుకుతారా? సేవకులు విడాకులు చేసి బ్రతుకుతారా? దేవుడు ఏమన్నాడు తెలుసా? విడాకులు అనే పదమే లేదన్నాడు బైబిల్లో. సేవకులు కేవలం ఒకటే ఒక విషయాన్ని పట్టే విడాకులు తీసుకోవాలి. కానీ నీకు పడతలేదు, నీకు జరుగుతలేదు, ఆమె అది అభిప్రాయం, ఈమె ఈ అభిప్రాయం అంటే కాదు. నిన్న నిన్న కాదు, ఒక వారం క్రితంలో ఒక పోలీస్ అయినా ఒక స్టేట్మెంట్ ఇస్తున్న మాట ఏంటి తెలుసా? ఈ రోజు భారతదేశంలో యాభై నుంచి అరవై శాతము, ఎంత? యాభై నుండి అరవై శాతం విడాకులు అంటే పెళ్లికి ఆరు సంవత్సరాల లోపల జరుగుతున్నాయంట. కారణం ఏంటిదంటే తెలుసా మీకు? కారణం ఏంటంటే మీరు ఆశ్చర్యపోతారు. కారణం ఏంటిదంటే ఒకరిపైన ఒకరికి పెట్టుబడులు సరిపోవటం లేదు. రెండోది ఏంటి తెలుసా? అక్రమ సంబంధము. మూడోది ఏంటి తెలుసా? బలవంతపు పెళ్లిలు. అర్థమైందా? అర్థమవుతుందా? ఆరు ఐదారు సంవత్సరాలకే విడాకులు అంట అండి. వాళ్ళ అన్నిలు వాళ్ళ సంగతి పక్కన పెడతాం. క్రైస్తవులకి ఏం రోగం వచ్చింది?
అర్థమవుతుందా? అకుల ప్రిస్కిల్ల, అకుల ప్రిస్కిల్ల మరణించినంత వరకు వాళ్ళు దేవుని పనిలో ముందుకు వచ్చారండి. ఈరోజు మీరు దేవుని పని కొరకు ముందుకు వస్తారా? మీ వల్ల మీ భర్త మారతారని మీకు నమ్మకం లేకపోతుందా? నేను ఉంటే నా భర్త ఆడ ఉండాలి, నా భర్తతో పాటు పిల్లలు ఉండాలి. ఆహా, ఏం కుటుంబం అనే సంఘంలో అది కుటుంబం అంతా బైబిల్ పట్టుకొని బండి మీద ఇలా తిరిగి ఇలా తిరిగి సంఘానికి వస్తా ఉంటే ఆ కుటుంబం ఎంత ఆనందంగా అనిపిస్తుంది. దేవుడు కూడా ఎంత ఆలో ఆనందపడతాడు కదా, నా పిల్లలు అందరూ వచ్చారు కుటుంబంతో సహా, కుటుంబంతో సహా ఎడపోతాం చెప్పండి. మనం ఎడపోతాం కుటుంబంతో సహా సినిమా థియేటర్లకు, కుటుంబంతో సహా ఎడపోతాం సినిమా థియేటర్లు, కుటుంబంతో సహా సీరియళ్ళు, కుటుంబంతో సహా జోకులు, జబర్దస్తులు, ఎక్స్ట్రా జబర్దస్తులు, పనికి మాలిన దిక్కు మాలిన అన్ని చూస్తూ మన పాట ఏం పాడతాం? నేను ఏమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను. అకుల ప్రిస్కిల్లలాగా నువ్వు బ్రతుకుతావా? సరే, పౌలు గారు పదే పదే గుర్తు చేసుకుంటున్నాడండి. ఈరోజు సేవకులు ఎవరైనా పలానా కుటుంబం మంచిది బా, ఏం సేవ చేస్తారా బా, దేవుని కొరకు ముందుకొస్తారని చెప్పే పేరు సంపాదించుకుంటారా? సంపాదించుకోరా? మీ చేతికి వదిలేస్తున్నాను. క్రిస్మస్ రాబోతుంది. క్రిస్మస్ అంటే ఏంటి తెలుసు కదా అందరికీ. మన క్రీస్తు మన కొరకు పుట్టాడు. ఎందుకు పుట్టాడు? ఎందుకు పుట్టాడు? నీ కొరకే. నీ పాపాలను నా పాపాలను క్షమించడానికే పుట్టాడు ఆయన. ఆయన నేను చచ్చిపోతున్నానని తెలిసే పుట్టాడు. నేను వచ్చి చావాలి కాబట్టే పుట్టాడు. సరదా కోసం పుట్టలేదు. యవనస్తులు ఎంజాయ్ చేసినాడని ఎంజాయ్ చేయలేదు, తిరుగుబాటు చేయలేదు. ఒక కొడుకుకి కొడుకు దగ్గర ఒక తల్లి దగ్గర ఎలా ఉండాలో యేసుక్రీస్తు అలానే ఉన్నాడు. తండ్రితో ఎలా ఉండాలో అలానే ఉన్నాడు. ఒక మంచి కుమారుడు తల్లిదండ్రులకి ఎలా ఉండాలో అలా బతికి చూపెట్టాడండి. ఏ యాంగిల్లో చెప్పలేవు. యేసుక్రీస్తు కంటే యేసయ్యని పెళ్లి చేసుకోలేదు, నీకేం బాధ అలా చెప్తావా? చెప్పగలుగుతావా? ఆయన దేవుడు అండి, దేవుడు నీ కొరకు నా కొరకు పుట్టాడు. మనందరి కొరకు మరణించాడు ఆయన. ఆయన ప్రేమను వదులుకొని ఎక్కడెక్కడో పోతే దేవుడు ఎందుకు ప్రేమిస్తాడు? చెప్తా ఒక మాట బాగా వినండి. దేవుని మందిరానికి వస్తే బాగుపడేది నేను కాదు. అర్థమవుతుందా? నేను బాగుపడతానా? నేను బాగుపడతానా? ఎవరు బాగుపడతారు? మీరు బాగుపడతారండి. నేను ఒక్కడున్న వాక్యం చెప్తా. నాకు చర్చ్ అంతా నిండాలి, చర్చ్ ఓ ఇంతమంది, అది కాదు. మీరు వస్తే దీవించబడతారు, రాకపోతే మీ వెనకనే ఏముంటది? దీవెనలకు ఆపోజిట్ ఏంటిది? శాపంగా ఉండాల దేవునికి, ఆశీర్వాదంగా ఉండాలి. మనం దేవునికి ఆశీర్వాదంగా ఉండాలి. మీరందరూ మాకు అక్క, చెల్లెలు, అమ్మలు. మీకు అందరికీ ఒక విన్నపం చెప్తున్నామ్మా, మీరు వస్తే మీరు బాగుపడతారు, రాని ఎడల మీ గొయ్యి మీరే తవ్వుకుంటారేమో. వద్దమ్మా, ఆ శాపాలు మనకు వద్దు, ప్లీజ్ వద్దు. మన కుటుంబం బాగుపడాలి, మీ పిల్లలు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలి. మనమందరం దేవుని సన్నిధిలో ఆనందంగా ఉండాలి. అకుల ప్రిస్కిల్లలాగా మనం జీవిస్తాం. దేవుడు చాలా గొప్ప దంపతులు అండి వీరందరూ దేవుని దృష్టిలో. ఆ ఆ విధంగా మనం బ్రతకడానికి ట్రై చేస్తాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.